ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే haindavudu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ప్రతి ఆదివారం రాత్రి జరిగే లైవ్ క్విజ్లో పాల్గొని ఎన్నో అమూల్యమైన బహుమతులు గెలుచుకోండి.
ఏడు గంటలకు
లక్ష్మీదేవికి సంబంధించిన పద్దెనిమిది సులువైన ప్రశ్నలకు సరైన సమాధానం చెప్తే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి మిమ్మల్ని వరించినట్లే. మొదటి బహుమతి శ్రీ కొండపల్లి వెంకటేశ్వర్లు వారు రచించిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మంత్రసిద్ధి పుస్తకం. రెండవ బహుమతి శ్రీరామ బుక్ షాప్ వారి శ్రీ దేవి పూజ చండీ సప్తసతి శరన్నవరాత్ర పూజా కల్పము పుస్తకం. ఒక లక్కీ విన్నర్ కోసం లక్ష్మీదేవి వారి అమూల్యమైన వెండి రూపు, అంతేకాకుండా ఇంకొక లక్కీ విన్నర్ కోసం ఆకర్షణీయమైన చీర. ఈ క్విజ్లో పాల్గొనడానికి మీరు చేయాల్సింది కేవలం యూట్యూబ్లో లైవ్ వీడియో చూస్తూ సరైన సమాధానం ఏ లేదా బి లేదా సి లేదా డి అని లైవ్ చాట్లో మెసేజ్ పెట్టడం మాత్రమే. మీ విజయం మీ చేతుల్లో. ఇప్పుడే haindavudu ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. గుర్తుంచుకోండి, ఈ ఆదివారం
రాత్రి ఏడు గంటలకు
లక్ష్మీదేవి వైభవం లైవ్ క్విజ్ కేవలం haindavudu యూట్యూబ్ ఛానల్లో మాత్రమే.